భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మరొక గంట సేపట్లో మ్యాచ్ మొదలవ్వాల్సిన సందర్భంలో గుయానాలో చాలా అంటే చాలా అతి భారీ వర్షం పడుతుంది. అయితే ఇక్కడ మన భారత కాలమానం ప్రకారం ఏడైంది, కానీ ఇక అక్కడ తొమ్మిదిన్నర పావు తక్కువ పది ఆ టైంలో గుయానాలో ఆ పొద్దున పూట అయింది. అంటే అక్కడ దానికి సంబంధించి మ్యాచ్ జరగబోతుంది అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే మన భారత కాలమానం ప్రకారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు కూడా వర్షం పడి ఆరి మళ్ళీ మ్యాచ్ ఆడగలిగే సామర్థ్యత వస్తేనే మ్యాచ్ జరుగుతుంది. అంటే ఇక్కడ ఐదు ఓవర్లైనా వేస్తారులే, ఆరు ఓవర్లైనా జరిగితే పర్వాలేదులే, ఇలాంటివి ఏం లేవు. జరిగితే పది ఓవర్లు జరగాల్సిందే, లేకపోతే మ్యాచ్ రద్దయిపోయినట్టే. మ్యాచ్ రద్దయితే రిజర్వ్ డే కూడా లేదు సెమీఫైనల్కు. అయితే ఇంకా అప్పుడు నేరుగా భారత జట్టు ఫైనల్స్లోకి వెళ్ళిపోతుంది. నిజానికి ఇక్కడ భారత్కు గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ రెండు ఒకటి. బ్యాడ్ న్యూస్ అంటే అభిమానులకు భారత జట్టు థ్రిల్లింగ్ విక్టరీకి సంబంధించిన గేమ్ ఉండదు. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే బల్లగుద్ది మరీ భారతే ఫైనల్లోకి వెళ్ళిపోతుంది వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే. అయితే మన చాలామంది మన భారతీయులు మ్యాచ్ రద్దయిపోవాలని వర్షం కారణంగా అని కోరుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? వర్షం పడాలా వద్దా? మ్యాచ్ జరిగి గెలవాలా లేకపోతే ఉత్తిగానే చాలా అనే విషయాన్ని చెప్పండి.